Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం, కోటి కాపవరం, జంబుపట్నం వెస్ట్ గానుగుడుంలో గ్రామసభలు నిర్వహించారు. ఈ గ్రామ సభలో పలువురు అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొని ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వెంటపాటి దుర్గారావు, కడప వీరబాబు, అడపా కుమార్, పంచాయతీ కార్యదర్శి దుర్గా, రొంగల శ్రీను, రొంగల దేవిక, పంచాయతీ కార్యదర్శి అన్వర్ తదితర నాయకులతో గ్రామ సభలు విజయవంతంగా జరిగినవి.
గ్రామ పంచాయతీ పరిధిలో సువర్ణ పంచాయతీ ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా గౌరవ సర్పంచ్ గారిని వేదికండి. గ్రామ పెద్దలైనటువంటి ముక్తేశ్వర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారి జన్మదినం సందర్భంగా అందుకని ఆ, ఈ రోజు ఈ చిన్న జోహార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. రోలం సత్యబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. రాయపాటి పెద్ద రాయపాటి పెద్దబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. చదువు సత్యనారాయణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. రాయపాటి రామకృష్ణ గారు వేదిక మీద గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే ఇక్కడికి విచ్చేసిన గ్రామ పెద్దలందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అర్పించుకుంటూ మొదలు పెడదామండి.
పంచాయతీలో మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా ఈ సభని ప్రతి గ్రామ పంచాయతీ నందు ప్రతి గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేయమని చెప్పి మనకి రాష్ట్రం అన్నిటి మీద ఒకేసారి అందరూ కూడా వారి యొక్క సమస్యలు చెప్పి ఆ పరిష్కారాల దిశగా ఈ గ్రామ సభలు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ గ్రామ సభకు ఇచ్చేసిన గ్రామ ప్రజలందరూ కూడా స్వాగతం తెలుపుతా ముందుగా ఈ గ్రామ సభకి మన సర్పంచ్ శ్రీ జాజుల రాము వారిని అధ్యక్షత వహించవలసిందిగా, అదేవిధంగా ఈరోజు మనకి ఆంధ్రకేసరి కోరుతున్నాం.
ఏంటి సార్? సర్పంచ్ గారు వేయండి.
గ్రామ సభ అధ్యక్షురాలు కురైల మంగతాయారు గారు కూడా వేదిక వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. గ్రామ సమాఖ్య అధ్యక్షురాలు కురైల మంగతాయారు గారు కూడా నివాళులర్పించారు.
రాము గారు, అన్వర్ గారు, అన్వర్ గారు డ్రెస్ కోడ్లో లేకపోతే.
అప్పుగాడ పాపారావు ఇంటి వద్ద నుండి నాగరమేష్ ఇంటి వరకు డ్రైనేజ్ వర్క్ చేయాలని చెప్పారు. అలాగే ఆటో షెడ్ నుండి చొంగ దొర్గియ ఇంటి వరకు డ్రైనేజీ నిర్మించాలని చెప్పి కోరుతున్నారు. జీడిపిక్కల ఫ్యాక్టరీ నుండి చేయవలసిందిగా కోరుతున్నారండి. తోరాటి పెద్దకాపు ఇంటి వద్ద నుండి సిమెంట్ రోడ్డు వేయాలని కోరుతున్నారండి. మారే గుంట దగ్గర నుండి ఉన్న తోరని.